తపస్సు, అసలైన తపస్సు, కఠినమైన తపస్సు, లక్ష్యంతో కూడుకున్న తపస్సు చేయడం అంటే అంత వీరులుగా మారాలి, వీరత్వం రావాలన్నమాట. అంత వీరత్వంలో ఎంత ఉందో మరి అందరికీ. గడ్డగట్టే చలిలో హిమాలయాలకు వెళ్ళి చేయవసరంలా. ప్రతిరోజు గంట 2 గంటలు ఒక్కరోజు కూడా వదలకుండా చేద్దామనే లక్ష్యం గొప్పగా పెట్టుకొని అందులో ఎంత సాధించాము, ఇంకెంత సాధించాలి అని విశ్లేషించుకుంటూ జీవితాంతం చేస్తే అది కూడా వీరత్వమే. అమ్మ ఇన్ని సంవత్సరాలు జీవితం మొత్తం వదలకుండా చేశా అంటే నిజంగా గ్రేట్ రా అని చెప్పుకుంటారే అందరూ. ఆ గ్రేట్ అనేది అట్లా లక్ష్యంగా వదలకుండా జీవితాన్ని చేస్తే వస్తుందన్నమాట. ఆ గ్రేట్నెస్ని అమ్మవారు కూడా తప్పకుండా చూస్తారు. మరింత గొప్పతనాన్ని మనకు వచ్చేట్టుగా, వీరత్వాన్ని మనకు వచ్చేట్టుగా చేస్తారన్నమాట.